అందరికీ నమస్కారం అండి. స్త్రీలలో ఉండే ఈ మూడు బలహీనతలేంటో తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఒకసారి నారదుడు భూలోక సంచారం చేస్తూ ఉండగా ఇద్దరు భార్యాభర్తలు గొడవలు పడ్డం చూశాడు. వారు గొడవ పడ్డం చూసిన నారదుడు అంటే నారదుడు మదిలో కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. వాటికి సమాధానాలు తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. నారదుడు రాకను గమనించిన శ్రీకృష్ణుడు, నారదా, నీ రాకకు గల కారణమేమిటని అడిగాడు. అప్పుడు నారదుడు, ప్రభు, నేను ఈరోజు ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడుతూ ఉండడం చూశాను. వారిని చూసిన తర్వాత నా మదిలో మూడు ప్రశ్నలు తలెత్తాయి. వాటికి సమాధానాలు తెలుసుకోవడానికి మీ దగ్గరికి వచ్చాను స్వామి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నిస్సంకోచంగా, అడుగు నారదా, తప్పకుండా నీ ప్రశ్నలకు నేను సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తానన్నాడు. ప్రభు, నా మొదటి ప్రశ్న ఏమిటంటే భార్యాభర్తల మధ్య సంబంధం ఎలా ఉండాలి? ఇక నా రెండో ప్రశ్న, స్త్రీలలో తప్పకుండా తెలుసుకోవాల్సిన బలహీనతలేమిటి? చివరి ప్రశ్న, భార్య తన భర్తను మోసం చేస్తుందని ఎలా తెలుసుకోవాలి? ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి ప్రభు అని అడిగాడు నారదముని. అప్పుడు శ్రీకృష్ణుడు, నారదా, నువ్వు చాలా మంచి ప్రశ్నలు అడిగావు కాబట్టి నీ మొదటి ప్రశ్న భార్యాభర్తల సంబంధం ఎలా ఉండాలో చెప్తాను విను. కానీ నేనిప్పుడు చెప్పే విషయాలు పూర్తిగా వినాలి, మధ్యలో వినడం ఆపకూడదు. అలా చేస్తే పాపం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే అర్ధజ్ఞానం పాము విషం వంటిది, అది ఎప్పుడు కూడా ప్రమాదమే కాబట్టి పూర్తిగా వినని అంటాడు. అప్పుడు నారదుడు, ప్రభు, నేను తప్పకుండా చివరి వరకు వింటాను చెప్పండి అంటాడు. అందుకని మీరు కూడా పూర్తిగా శ్రీకృష్ణుడు చెప్పింది పూర్తిగా వినండి. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీకృష్ణని కామెంట్ చేయండి. శ్రీకృష్ణుడే నారదమునితో చెప్పడం ఇలా ప్రారంభించాడు. నారదా, ఒక వ్యక్తికి ఎంత అదృష్టం కలిసి వచ్చినా, అతను ఎంత కష్టం చేసేవాడైనా అతని భార్య సహకారం లేనిదే అతడు ఏ రంగంలో కూడా రాణించలేడు. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య దొరకడం నిజంగా ఒక వరమే. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే ధనవంతుడు కూడా సన్యాసంలో కలవాల్సిందే. భార్యకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నామని అర్థం. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తే ఇదే మధురమైన బంధం. సంసారం అంటే కలిసి ఉండడమే కాదు, కష్టాలు వచ్చినా కన్నీరు ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని కడవరకు తోడు వీడకుండా ఉండడం. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకుని మళ్ళీ తన భార్య కలలో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. భార్య భర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. కానీ భార్యకు భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి ఆడది విద్యావంతురాలి కిందే లెక్క. అమ్మ లేకుంటే మనకి జన్మ లేదు కదా, భార్య లేకుంటే ఆ జన్మకి అర్థమే లేదు.
ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తగ్గిపోకుండా ఉండాలంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. మూర్ఖులైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉంటుంది. కుటుంబంలో ఎన్ని కీచులాటలు ఉన్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం భర్తది. సృష్టి తీర్చిదిద్దిన అతిపెద్ద కళాఖండం కుటుంబం. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకడం ఓ గొప్ప వరం. భర్తకు భార్య బలం కావాలి గాని బలహీనత కాకూడదు కదా. భార్యకు భర్త భరోసా కావాలి కానీ భారం కాకూడదు. భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి, అయోమయం కాకూడదు. మనసులోని ప్రేమని బాధని కళ్ళల్లో చూసి చెప్పకుండా గుర్తించగలిగిన వ్యక్తి భాగస్వామిగా దొరికితే అంతకు మించిన అదృష్టం మరొకటి ఉండదు కదా. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటికి వేసిన రంగులు చూసి ఇల్లు కొనుక్కోవడమే. పెళ్ళంటే ఈడు జోడు తోడు నీడ కష్టం సుఖం గురించే కాదు, ఇద్దరు ఐక్యమైపోయి తమను ఉద్ధరించుకునే ఒక మంచి వరం. ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావడం సహజం, కానీ తన మనసు చదివే భర్త ఉండడం మరింత అదృష్టం కదా. బంధం అన్నది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటనేది అందులో ఒక పేజీ మాత్రమే. ఆ ఒక్క పొరపాటు జరిగితే సవరించాలి, కానీ మొత్తం పుస్తకాన్ని చించివేయకూడదు కదా. ఈ విధంగా భార్యాభర్తల బంధం ఉంటే వారి ఇల్లు వారికి స్వర్గం అవుతుంది. శ్రీకృష్ణుడు నారదమునికి చెప్పిన నారద, ఇప్పుడు నీ రెండో ప్రశ్నకు స్త్రీలలో తప్పకుండా తెలుసుకోవాల్సిన బలహీనతలు ఏమిటనే కదా, అది చెప్తాను విను. నారద, స్త్రీల బలహీనతల్లో మొదటిది డబ్బు. పురుషుడు తన భార్యతో పాటు కుటుంబ సభ్యుల అవసరాలు కూడా నెరవేర్చడానికి డబ్బు సంపాదించాలి. అయితే నిరంతరం డబ్బు వెంబడి పరిగెత్తకూడదు. పురుషుడు కుటుంబానికి తగినంత సమయం ఇవ్వకపోతే కుటుంబంలోని ఇతరుల సభ్యులతో సంబంధం బలహీనపడుతుంది. నారద, రెండవది అర్థం చేసుకోవడం. ప్రతి విషయాన్ని భార్యాభర్తలు అర్థం చేసుకోవాలని భార్యలు కోరుకుంటారు. ఆమె ఇష్ట అయిష్టాలు, అవసరాలు, కోరికలు ఇలాంటివన్నీ కూడా తాను చెప్పకముందే భర్త అర్థం చేసుకోవాలని భార్యలు ఆశిస్తారు. ఎవరైతే ఈ విషయాలను ముందుగానే గ్రహిస్తారో వారి జీవితం ఆనందమయమవడం ఖాయం. మూడవది చివరిది గౌరవం. సంబంధంలో ఇది కూడా చాలా ముఖ్యం.
భార్యలు ఇంట్లో ఎన్ని జరిగినా భరిస్తారు, కానీ వారి విషయాలు 10 మందిలో చెప్పి బాధ పెడితే మాత్రం సహించలేరు. వేరే వారి ముందు వారిని తక్కువ చేస్తే అస్సలు తట్టుకోలేరు. వారిని ఖచ్చితంగా గౌరవించాల్సిందే. ఇదే భార్యలు భర్తల నుంచి కోరుకుంటారు. ఇక నారదా, నీ చివరి ప్రశ్న, భార్య తన భర్తను మోసం చేస్తుందని ఎలా తెలుసుకోవాలనే కదా. ఇది ఇప్పుడు చెప్తాను విను నారదా. నేను ఎప్పుడు చెప్పే ఈ విషయాలు కేవలం భార్య విషయంలో కాదు, భర్త విషయంలోనే వర్తిస్తాయి. కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా వినని చెప్పి నారదుడికి చెప్పడం ప్రారంభిస్తాడు. శ్రీకృష్ణుడు మునుపటి అలవాట్లు మార్చుకుని కొత్త అలవాట్లు చేసుకోవడం, రాత్రిలో ఇంటికి ఆలస్యంగా రావడం, భార్య భర్తలు మాట్లాడుకోవడం తగ్గిపోవడం ఎక్కువవుతుంది. చిన్న చిన్న విషయాలకి కోపం, కేకలు వేయడం వంటి ప్రవర్తన కనిపిస్తుంటే జీవిత భాగస్వామితో సంబంధం ఇష్టం లేదని అర్థమవుట. మీరు మీ భాగస్వామితో ప్రేమగా మాట్లాడడం, దగ్గరికి వెళ్ళడం, మీ మాటలపై ఆసక్తి చూపించకపోయినా మీరు దగ్గరవుతున్నప్పటికీ మిమ్మల్ని దూరం పెట్టడానికి ప్రయత్నిస్తుంటే మీ జీవిత భాగస్వామికి మీతో సంబంధం ఇష్టం లేదని అర్థం. ఓ మహిళ తప్పు చేసి భర్తకి దొరికినప్పుడు కూడా అడ్డదిడ్డంగా వాదిస్తారు. తాను తప్పు చేశానని కూడా అంగీకరించకపోగా భర్త వల్లే తప్పు చేశానని అడ్డంగా వాదిస్తారు. మరొకరితో సంబంధం పెట్టుకోవడానికి గల కారణం కూడా భర్తే అన్నట్లుగా ఆ వాదనను మార్చేస్తారు. తమది మాత్రం తప్పు కాదనే భావనతో ఉంటారు. ఇలాంటి సంకేతాల ద్వారా మనం మన భాగస్వామి మనల్ని మోసం చేస్తుందని తెలుసుకోవచ్చని శ్రీకృష్ణుడు నారదమునికి చెప్పాడు. అది అంత విన్న నారదుడు శ్రీకృష్ణుడికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయారు. మీరు కూడా మీ జీవితంలోకి ఈ విషయాలన్నీ పాటిస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.